Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ పేరు కానీ ఇంగ్లీష్ లెటర్ ఎన్తో కానీ ప్రారంభమవుతుందా? అయితే మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది? ఇది సంఖ్యాశాస్త్ర ప్రకారం తెలుసుకోబడిన విషయం. సో ఎవరిని నొప్పించాలని కాదు, ఇది మంచి విషయంగా చెప్పబడుతుంది. సో మీరు కూడా దీన్ని ఆస్వాదించగలరని నేను కోరుకుంటున్నాను. సో మీరు కానీ ఎన్ అనే అక్షరంతో కానీ ఉన్నారనుకోండి, వాళ్ళు చేసే రోజువారీ పనులు కానీ తీసుకునే నిర్ణయాలు కానీ చాలా ప్రభావితంగా ఉంటాయి. ఈ వ్యక్తి పేరు స్వతంత్రతను, పర్సనాలిటీని, గమ్యాన్ని నిర్దేశించేదిగా ఉంది అని అంటారు. Numerology ప్రకారం ఈ వ్యక్తి పేరు భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలకు ఉనికిలా నిలుస్తుంది. ఎన్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో అనే వివరాలు మనం తెలుసుకుందాం. ఈ ఎన్ అక్షరం శక్తి వ్యక్తులను పాజిటివ్ దృక్పథం కలిగి ఉండేలాగా, కార్యసాధకంగా ఉండేలా ప్రోత్సహిస్తుంది. ఇతరులను ఒప్పించే గుణం చాలా ఉంటుంది వీళ్ళకి. మీ పేరు కనుక ఎన్ అక్షరంతో మొదలైతే మీలో ఇంకా ఏం లక్షణాలు ఉన్నాయో తెలుసుకుందాం. వీళ్ళు స్పష్టమైన ఆలోచన కలిగి ఉంటారు. సాదాసీదాగా వినయంగా ఉండడం వీరి స్వభావం. ఇతరులను ప్రభావం చేయగలే వ్యక్తిత్వం వీరికి ఉంటుందని Numerology అంటుంది. వీరికి ప్రతి అంశంపై సొంత ఆలోచనలు, స్వతంత్ర భావాలు ఉంటాయి. ఇతరుల మాట వినకుండా తమదైన శైలిలో రాణిస్తారు. అమ్మాయిలు తొందరగా ఎవరితో స్నేహం చేయడానికైనా ఇష్టపడరు, కానీ వీళ్లతో తొందరగా స్నేహం చేయడానికి ఇష్టపడతారు. చేస్తే మాత్రం జీవితాంతం వరకు స్నేహం నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తారు. జీవితంలో ఎదుర్కొనే ఒడిదుడుకుల మూలంగా వీళ్ళు బాగా బలవంతులుగా, శక్తివంతులుగా మారిపోతారు. మంచి మైండ్ ప్లేయర్స్గా మారిపోతారు. చాలా మితంగా మాట్లాడినా లోపల రౌద్రం అలాగే తొణికిసలాడుతూ ఉంటుంది. మరోవైపు నిదానంగా పనిచేస్తారు. తమపై విమర్శలను అస్సలు సహించరు. వీళ్లను అర్థం చేసుకోవడం కొంచెం కష్టమే. అంత తొందరగా బయట పడరు. ఎవరిపైనైనా సులభంగా ప్రతీకారం తీర్చుకోగలుగుతారు. వీళ్ళు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఇది వీళ్ళ వ్యక్తిత్వానికి ప్లస్ పాయింట్లో నిలుస్తుంది. మరోవైపు తమ భాగస్వామి వ్యక్తిత్వంపై ఎవరైనా కామెంట్ చేస్తే సహించరు. సో ఫ్రెండ్స్, మరి ఎన్ అక్షరంతో కానీ మీరు కానీ ఉంటే ఫ్రెండ్స్ ఈ లక్షణాలు ఉంటాయి. సో ఇది Numerology ప్రకారం చెప్తున్న విషయం, నా సొంతంగా నేను చెప్పేది కాదు. సో దీనిని మీరు సరదాగా ఆస్వాదించండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching friends.